ఇటు రండి.
Hi friends, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఇదిగో ఎయిర్పోర్ట్ నుంచి బ్రష్ బ్రష్
ఎవరు తీసుకొచ్చారు?
మా తాతయ్య.
ఇంకేం తెచ్చారు?
ఇదిగోండి బ్రష్, ఖర్జూరం,
ఆ, ఆ, ఇంకా
బిస్కెట్,
ఆ, చా- ఆ, ఆ, ఒక్కొక్కటి చూపి.
వేఫర్, బిస్కెట్, బిస్కెట్లు బిస్కెట్లు
చాక్లెట్లు అయ్యి చాక్లెట్లు బిస్కెట్లా? ఆ, అంతేనా?
అది కాదు, ఇంగో క్రిస్మస్ ఇది.
ఉమ్, ఆ,
ఇది జీడిపప్పు.
ఉమ్.
ఇదేంటిది?
ఇంకా ఏం లేదులే.
లవంగం లవంగం.
లవంగ లవంగాలా? ఉమ్, సరే, ఓకేలే. Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మా బావ దుబాయ్ నుంచి మన ఇండియాకి వచ్చారు ఫ్రెండ్స్. వస్తూ వస్తూ మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుని మా బావగారిని ఇంటికి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. సౌదిఅరేబియా నుంచి మా బావగారు మాకు ఈ మాకు అక్కడ నుంచి ఏమేమి తెచ్చారో మీకు చూపిస్తాను, చూడండి, ఓకేనా friends. Chocolates friends, chocolates chocolates friends బాగుంది, సూపర్ ఉంది. ఇది ఒక టైప్ చా చాక్లెట్, మళ్ళీ ఇదొకటి చాక్లెట్ ఫ్రెండ్స్.
మళ్ళీ ఇది కిస్మిస్ ఫ్రెండ్స్. కిస్మిస్ అక్కడ చాలా బాగుంటాయంట, అందుకని అక్కడ నుంచి తెచ్చారు. ఇది కిస్మిస్ ఫ్రెండ్స్ అండి. ఇది ఇది స్టాప్లర్, పిన్నులు కొట్టేది. ఇది ఫ్రెండ్స్ జీడిపప్పు, జీడిపప్పు అంటారు. ఇది ఫ్రెండ్స్ జీడిపప్పు అక్కడ కొద్దిగా రేట్లు కూడా తక్కువ ఉండిద్ది, అక్కడ తెచ్చారు ఫ్రెండ్స్. ఇది మామూలుగా వచ్చి హాఫ్ కేజీ ఉండిద్ది, సుమారుగా ఒక హాఫ్ కేజీ ఉండిద్ది, అది అయితే తెచ్చారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ బ్రష్లు. ఈ ఈ బ్రష్లు ఇక్కడైతే అసలు ఉండవు ఫ్రెండ్స్, అక్కడ నుంచి మా తెచ్చారు మా బావగారు. చాలా గట్టిగా ఉంటాయి ఈ బ్రష్లు, సరిగా సూపర్గా ఉంటాయి బ్రష్లు, మామూలుగా ఉండదు. చాలా చాలా బాగుండిద్ది. అందరికీ మేము ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది తెచ్చారు ఫ్రెండ్స్ ఈ బ్రష్లు బ్రష్లు ఇవి ఈ ఫ్రెండ్స్ అక్కడ చాలా బాగా బాగా తక్కువ రేట్లో వచ్చి వస్తాయి, కానీ భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఖర్జూర పండ్లు, ఖర్జూర పండ్లు సూపర్గా ఉంటాయి, చాలా స్వీట్స్ స్వీట్గా కూడా ఉంటాయి. చాలా ఇది ఫ్రెండ్ ఈ బాక్స్ తెచ్చారు చూసారుగా. ఇది box already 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 seal చేసి ఉన్నారు, చేయడానికి ఏం ఆల్రెడీ సీల్ ఉంది, రేపు తీస్తాం, అందుకని జస్ట్ చూపిస్తున్నాను నేను. ఇది కూడా ఫ్రెండ్స్, ఇది కూడా ఖర్జూర పండ్లే. ఇది ఒక టైపు ఖర్జూర పండ్లు. వీటిలో ఖర్జూర పండ్లు రకాలు ఉంటాయి. ఇది ఒక ఇలా టైప్ ఖర్జూర పండ్లు ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంటాయి. ఇంకా నా కోసం రెండు టీ షర్ట్లు చూసారుగా, రెండు టీ షర్ట్లు, ఒక నైట్ ప్యాంటు ఇది తెచ్చారు ఫ్రెండ్స్ బట్టలు. ఇదే ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న కొన్ని ఐటమ్స్ తెచ్చారు, అవి లేదు ఫ్రెండ్స్. ఇంతవరకు ఫ్రెండ్స్ ఇది కూడా ఇది కూడా ఖర్జూర పళ్ళే, మీరు ఇక్కడ చూస్తూనే ఉంటారు, కానీ కొద్దిగా టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. అక్కడ కొద్దిగా ఇవి ఖర్జూర పళ్ళు కొద్దిగా రేట్లు తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని ఎక్కువ ఎక్కువ అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటుంటారు. కానీ భలే ఉండదు ఫ్రెండ్స్ ఖర్జూర పళ్ళు, సూపర్గా ఉండిద్ది. ఏ ఫ్రెండ్స్ మా బావ సౌదీ అరేబియా నుంచి మా కోసం తెచ్చిన గిఫ్ట్లు. ఓకేనా ఫ్రెండ్స్.